కథ పేరు నిన్ను ఎగతాళి చేసినవాళ్లే రేపు చప్పట్లు కొడతారు. ఒక చిన్న పట్టణంలో అన్విత అనే అమ్మాయి ఉండేది. ఆమె కల ఒక ఐఏఎస్ అవ్వడం. పేద కుటుంబం, తక్కువ సౌకర్యాలు. కానీ కల మాత్రం పెద్దది. తన చుట్టూ ఉన్నవాళ్లు ఎప్పుడూ నవ్వేవారు. నీలాంటి వాళ్ళు ఐఏఎస్ అవుతారా? ముందు జీవితం చూసుకో, కలలు వదిలే. ఆ మాటలు ఆమెను బాధపెట్టాయి కాని ఆగపెట్టలేదు. రాత్రిళ్ళు దీపం కింద కూర్చుని చదివేది, పగలు చిన్న చిన్న పనులు చేసేది. ఒకరోజు స్నేహితురాలు అడిగింది, నువ్వు ఇలా కష్టపడటం వల్ల ఏదైనా మారుతుందా? అన్విత నవ్వుతూ అంది, మారుతుంది. ఇప్పుడు నన్ను చూసి నవ్వుతున్న వాళ్ళు రేపు నన్ను చూసి గర్వపడతారు. సంవత్సరాలు గడిచాయి. ఎగ్జామ్స్లో విఫలమయ్యింది, మళ్లీ ప్రయత్నించింది, మళ్లీ కష్టపడింది. ఎవరూ ఆశించని సమయంలో అన్విత తన ఊరి మొదటి ఐఏఎస్ అధికారిని అయ్యింది. ఇప్పుడు అదే ఊరిలో ఒకప్పుడు ఆమెపై నవ్విన వాళ్ళు పూలదండలు పెట్టి మన ఊర్లోంచి ఐఏఎస్ అయ్యింది అని గర్వంగా చెబుతున్నారు. Moral of the story: నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళ మాటలు గుర్తుపెట్టుకో. అవి నీకు ఓర్పు నేర్పుతాయి. నీ విజయమే వారికే సమాధానం అవుతుంది.